ঈশ্বৰ ঈশ্বৰ কুমাৰ প্ৰতি কেনেকে কুমাৰ ಪರಿಸುಲನ್ ಗೊರವಯ್ತು నాలో అనుమానం ఉంది నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి దీన్ని జాగ్రత్తగా చేయండి అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులను పెడుతున్నామండి మేము చూసుకుంటామండి అది అని అన్నారు నాతోని ఈ దురదృష్టకరం ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము ఒకలా ఇద్దర అనేది ఈ పొరపాటు జరిగిపోయింది మరి దానికి చింతించటం తప్ప మనం చేసేది లేదు ఈ టైంలో ఇక్కడ కుట్ర ఏమి ఉండవు అండి దీంట్లో ఉంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు ఇది యాక్సిడెంట్ ఎవరు కావాలని ఎవరు చేయరు ఇట్ ఈ ప్యూర్లీ యాక్సిడెంట్